నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
విద్యార్థుల అభ్యున్నతికి కృషి చేస్తానన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని భూపతిపూర్ గ్రామంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో 20 లక్షల రూపాయలతో నిర్మాణం చేపట్టిన అదనపు తరగతి గది మరియు టాయిలెట్స్ను శనివారం స్థానిక నాయకులతో కలిసి పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యే విజయరమణారావుకి ప్రత్యేక అధికారిని స్వప్నతో పాటు విద్యార్థులు ఘన స్వాగతం పలికారు. స్వాగత నృత్యంతో పాటు విద్యార్థినులు చేసిన పిరమిడ్లు ఎమ్మెల్యే స్వయంగా వీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గంలో కస్తూర్బా గాంధీ పాఠశాలలో విద్యార్థులు చేరేందుకు వారి తల్లిదండ్రులు అధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, సుల్తానాబాద్ మండలంలో ఉన్న కస్తూర్బా గాంధీ పాఠశాల నియోజకవర్గంలోని ప్రత్యేక స్థానం కనబరుచుకుందని అన్నారు. ఈ పాఠశాలలో చదువుతున్న 360 మంది విద్యార్థులకు అన్ని రకాల వసతులను కల్పించేందుకు కృషి చేస్తానని, విద్యార్థులు 10వ, 12వ తరగతిలో చక్కటి ఫలితాలను తీసుకువచ్చేందుకు ఉపాధ్యాయులు కృషి చేయడం అభినందనీయమని పేర్కొన్నారు. రానున్న విద్యా సంవత్సరంలో మరికొంతమంది విద్యార్థుల శాతాన్ని పెంచేందుకు కృషి చేయాలని అన్నారు. పాఠశాలలో మంచినీటి సౌకర్యం ఇబ్బందులు ఉన్నాయని ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్ళగా త్వరలోనే మంచినీటి ఇబ్బందిని తొలగించేందుకు కృషి చేస్తానని అన్నారు. మరో 20 లక్షల రూపాయలతో అదనపు తరగతి గదుల నిర్మాణానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. రాష్ట్రంలో విద్యార్థులు కొందరు పెడదారి పడుతున్నారని, వారిని అదుపులోకి తీసుకువచ్చేందుకు పూర్తి స్థాయిలో డ్రగ్స్ను నిర్మూలించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక పోలీస్ విభాగాన్ని ఏర్పాటు చేసి వాటిపై శ్రద్ధ వహిస్తున్నారని, రానున్న రోజుల్లో తెలంగాణ వ్యాప్తంగా మారక ద్రవ్యాలను నిర్మూలించేందుకు కృషి చేస్తానని పేర్కొన్నారు. పాఠశాలకు ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని, విద్యార్థిని విద్యార్థులు విద్య కోసం ఎప్పుడూ ముందుండాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మినుపాల ప్రకాశ్రావు, భూపత్పూర్ సర్పంచులు పోచంపల్లి చిన్నయ్య, శ్రీరంగారావు, తిరుమలరావు, నామని రాజిరెడ్డి, వీరగొని రమేష్ గౌడ్, చిల్క సతీష్, కల్లెపల్లి జానీ, స్పెషల్ ఆఫీసర్ స్వప్న, కవిత, విజేందర్ రెడ్డితో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
స్వరములు సరసముగా వయ్యారి చెలిమితో పాడాలి.
మురళిని మురిపెముగా మురారి మరి మరి ఊదాలి.
యమునా కెరటముల నువ్వే నా ఎదనే తాకాలి.
వరసలు కలుపుకొని వరాలే వయసుకు ఇయ్యాలి.
గిలగిలమంటూ పొన్న చెట్టు మీద ఉన్న చీరలందుకోరా.
గలగలమన్న గాజులున్న కన్నె చేతి వెన్న ముద్ద ఈరా.
నీ కదరారా ఎవ్వరమైనా మువ్వలు నవ్వగ పువ్వులు విప్పగ బృందావనమాలి.
స్వాగతం, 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 సుస్వాగతం. పూజనీయులకు, పుర ప్రముఖులకు, జనమంతులకు స్వాగతం. విద్యావేత్తలకు, విమల చరితులకు, కళాహృదయులకు స్వాగతం, శుభ స్వాగతం. స్వాగతం, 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 సుస్వాగతం. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ. అతిథులనంతా విచ్చేయగా అర్ఘ్యపాద్య నీరాజనం. ధూపదీప సుమగంధాలతో, పన్నీరుల పరిమళాలతో, సుస్వరాల సంగీతాలతో, సుందరమగు
జోరుగా రాయే.
స్వాగతం, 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 సుస్వాగతం. అంబర వీధులు కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి పడుచులందరి మంగళహారతితో. అంబర వీధులు కురిసే అభినందన సుమాలతో, శుభములు పంచెడి.
చాలు.
ఓకే, అందరికీ చూడండి, స్మైల్ ఉండాలి, అట్లా ఉండండి. ఓకే.
sultanabad మండలంలో నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు ఎస్ న్యూస్ తరపున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఓగుల పూజ గారికి శుభ. గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ నైన అను నేను.
గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ అనే నేను దాసరి రాయమ్మ ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించుతున్నాను. దీనిని విధిని నమ్మకంగా నిర్వహిస్తానని భగవంతుని సుశుద్ధిగా పేరున ప్రమాణం సత్యం సత్యనిష్టతో ప్రమాణం చేస్తున్నాను.
ఒక్క నిమిషం అన్న, అలా ఉండండి. అలా ఉండండి అన్న, ఒక్క నిమిషం. సార్ ఇది చూడండి.
సార్. సగం ఎండ వస్తుంది, సగం నీడ వస్తుంది కదా సార్.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి దాసరి రాయమాల గారికి శుభాకాంక్షలు.
నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు గ్రామ ప్రజలకు, బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ముందు జరిగిన ఎలక్షన్లలో నా వెన్నంటూ సర్పంచ్గా నా వెన్నంటూ ఉండి నన్ను ప్రోత్సహించిన గ్రామ పెద్దలకు, అలాగే గ్రామ ప్రజలకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. నాకు ఈ అవకాశం కల్పించిన గ్రామ ప్రజలకు సమస్యలు ఏ సమస్య అయినా పరిష్కరించడానికి మాటిస్తున్నాను. నాకు ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు.